Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదేంటంటే మినపప్పుతో టమాటా చాలా బాగుంటుంది. మినపప్పు టమాటా అని అంటారు, టమాటా మినపప్పు కర్రీ అంటారు. ఇదైతే ఈజీ ప్రాసెస్లో తొందరగా చేసుకునే విధానం, టేస్టీగా అయ్యే విధంగా చూపిస్తాను. మినప్పప్పు అనేది మనం మామూలుగా ఇడ్లీలోకి, దోశలోకి ఎక్కువగా వాడుతూ ఉంటాము. కానీ అలా కాకుండా ఈ విధంగా పప్పులాగా వారానికి ఒకసారి, రెండుసార్లు ఆ విధంగా చేసుకున్నట్టయితే చక్కని ప్రోటీన్స్ అనేటివి మన శరీరానికి అయితే అందుతాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఈ కర్రీ అనేది తప్పకుండా అవసరము. దీనికోసం అయితే ఒక చిన్న బౌల్లో మినపప్పును తీసుకోవాలి. ఒక చిన్న బౌల్ అంతా మినపప్పును తీసుకొని ఒక 1 అవర్ ముందు దీన్ని చక్కగా కడిగేసుకోవాలి. ముందుగా దీనిపైన పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు ఆ విధంగా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఉడికించటానికి మనం కుక్కర్లో వేసుకోవాలి. ఇది లేకపోతే మినప గుళ్ళు అని ఉంటాయి కదా, దాంతో కూడా కర్రీ చేసుకోవచ్చు. అలా చేసినా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం పప్పుతో చేస్తున్నాను. ఈ పప్పు చక్కగా కడిగేసి కుక్కర్లో వేసుకోవాలి. 2 సార్లు కడిగి వాటర్తో పాటు ఇదే విధంగా వేసేసి పప్పు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. అందులో కొంచెం పసుపును వేసుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ని ఇందులో వేసినట్టయితే పప్పు అనేది పొంగకుండా మనకి చక్కగా ఉంటుంది. మూతకి పప్పు అనేది పొంగి అంటకుండా ఉండటానికి ఇది ఒక టిప్ అన్నట్టు. అందులో స్పూన్ వేయటం వల్ల మనకు చూడండి క్యాప్కి అస్సలే అంటలేదు. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను నేను. ఇప్పుడైతే ఇందులో నుంచి స్పూన్ అయితే తీసేస్తున్నాను. మీరు కూడా ఏదైనా పప్పును ఉడికించేటప్పుడు ఈ విధంగా స్పూన్ వేసుకోండి. ఇలా చేయటం వల్ల మూతకు అసలే పప్పు అనేది అంటకుండా ఉంటుంది. పప్పు అనేది మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపించినట్టు ఉండాలి. తర్వాత వచ్చేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసాను నేను. తర్వాత తాలింపులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ రెడీ పెట్టుకోవాలి. అయితే సగం వెల్లుల్లిని ఈ విధంగా దంచుకోవాలి. ఇంకా సగం వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఈ మినపప్పు టమాటా కర్రీ కోసం ఒక పెద్ద సైజు ఉండే 3 టమాటాలని తీసుకొని ముందే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నేనైతే ఇందులోకి కరివేపాకు కూడా వేసి మిక్స్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనం వెల్లుల్లిని దంచి పెట్టుకున్నాం కదా, ఆ చిన్న ముద్దను కూడా ఇందులోకి వేసేయాలి. అయితే వెల్లుల్లిని సగం వరకు దంచుకున్నాను, ఇంకా మిగిలిన సగం చిన్న చిన్న పీసెస్గా ముక్కలుగా కట్ చేశాను. ఎందుకంటే తినేటప్పుడు మనకు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో ఉండేటి నేనైతే 3 కట్ చేసుకున్నాను. వీటిని ఇందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ టమాటా అనేది మగ్గడానికి మనం కొంచెం ఇందులో సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మళ్ళీ తీసినట్టయితే టమాటా అనేది చక్కగా మగ్గిపోతుంది. తర్వాత దీన్ని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మినపప్పును ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా ఈ మినపప్పును మొత్తాన్ని వేసేసి తర్వాత టోటల్గా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మినప్పప్పు అనేది మరీ సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోవద్దు. పప్పు అనేది కనిపించే విధంగా మనకు తింటే పన్నుకు తగిలే విధంగా ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు కారము వేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులోకి టమాటా వేసాం కాబట్టి మళ్ళీ టమాటాలో ముందు సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మరీ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు మరీ పప్పు అనేది చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మళ్ళొకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. అంతే అండి. ఇలా అయితే మనం మినపప్పు టమాటాను రెడీ చేసి మన పిల్లలకు కానీ పెట్టినట్టయితే చాలా ఇష్టంగా తింటారు. అసలు బౌల్లో పప్పు ఉంటే అడగండి, అంత టేస్టీగా అవుతుంది. నేనైతే వారంలో 1-2 సార్లు ఆ విధంగా చేస్తూ ఉంటాను. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీరను వేసేసి గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మినప్పప్పు టమాటా అనేది మనకు రెడీ అయిపోయింది. ఇది పూరీలోకి, దోశలోకి, రైస్లోకి, చపాతీలోకి దేంట్లో అయినా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో అయితే ట్రై చేయండి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు మనకు ప్రోటీన్ అనేది చాలా అవసరం కాబట్టి ఈ మినపప్పులో చాలా బలమైన పోషకాహార విలువలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా చేసి మీ పిల్లలకైతే పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.